హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రోజా ప్రసాద్. ఈరోజు అయితే ప్రదోషకాలంలో స్వామివారిని వేములవాడ రాజన్న దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాం. నంది చూడండి ఎంత బాగుంది కమాన్కి ఎదురుగా. ఇది వచ్చేసి వేములవాడ కమాను, తర్వాత వేములవాడ బ్రిడ్జి, బస్ స్టాండ్ దగ్గరనే ఉంటుంది ఈ బ్రిడ్జి. చాలా బాగుంటుంది. ఏ చిన్న కార్యక్రమం చేసినా, ఎక్కడికి వెళ్ళాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా వేములవాడ దర్శనం చేసుకుందే మేమేం చెయ్యము. ఇట్లా ఉంటుంది తెలంగాణలోతోని. ఇక్కడ అందరికీ అలవాటు అయిపోయింది, దగ్గర ఉంటుంది కాబట్టి ఓన్లీ పద్నాలుగు కిలోమీటర్లు. ఎప్పుడు వెళ్ళినా దేవుడి దర్శనం అవుతాడు. సాయంత్రం, మధ్యాహ్నం, పొద్దున అని ఏముండదు. మేమైతే ఎక్కువ మధ్యాహ్నం లేదంటే సాయంత్రం దర్శనానికి అయితే వెళ్తాం. ఈ దర్శనానికి వెళ్ళడానికి కూడా ఒక కారణం ఉంది ఈరోజు స్పెషల్. ఇంకా మా వారైతే పద్నాలుగోసారి అండి అయ్యప్ప మాల వేసుకోవడం ఈసారి. అయితే ప్రతి ఇయరు మాల వేసుకునే ముందు వెళ్ళి దర్శనం చేసుకోవడం అలవాటు. స్వామివారికి సమర్పించుకునే బెల్లం బుట్టాలు, ఎత్తు బంగారం జోక్కుంటారు కదా ఇక్కడ, అదన్నట్టు. అదే లెక్కల ఈ సంవత్సరం కూడా వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ శివయ్య దగ్గర ఎంతమంది ఎక్కువ ఉన్నా కూడా వేములవాడలో కనీసం వేప చెట్టు దగ్గరికి వెళ్ళి మొక్కి అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టుకొని స్టార్ట్ చేస్తారు. అట్లుంటుంది, అంత పవర్ఫుల్ అన్నమాట రాజరాజేశ్వర స్వామి. ఇదంతా ప్రదోషకాలంలో దీపాలు వెలిగించుకోవడం కార్తీక మాసంలో స్పెషలు. ఉత్తప్పుడు కూడా ఇంకా ఇక్కడ దీపాలు వెలిగించుకుంటారు. ఇక్కడ వత్తులు, నెయ్యి, మూడు వందల అరవై ఐదు వత్తులు ఎప్పుడు అమ్ముతూనే ఉంటారు, ఎప్పుడు వెలిగిస్తూనే ఉంటారు. ఇంకా నేనైతే కార్తీక మాసం కదా, ఇంకా ప్రదోషకాలంలో ఎట్లయినా వచ్చినాం, ఇంకా కార్తీక దీపం కూడా వదులుతానని కార్తీక దీపం కూడా వదులుతున్నా. చూడండి, ఈసారి అయితే ఫుల్ హ్యాపీ నేను. కార్తీక మాసం మొత్తం మొత్తం టెంపుళ్ళు, పూజలు ఇవే అయిపోయినాయి. ఏంటో శివయ్య నాకు ఈసారి ఇంత మంచి అనుగ్రహం ఇచ్చిండు. అందుకే నేను శారీస్ వీడియోస్ మొత్తానికి తీయలేదు. అన్నీ అంటే ఒక గుర్తుగా ఉండిపోవాలని కార్తీక మాసం మొత్తం దేవుళ్ళు, పూజలు ఇవే చేస్తున్నా. కార్తీక మాసం ముందు నుండే స్టార్ట్ అయింది ఇది. ఇంకా మీకు తెలుసు, ప్రతిరోజు చూస్తారు కాబట్టి వీడియో, అందుకోసమైతే ఇది కంటిన్యూ చేస్తున్నా. కార్తీక మాసం అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి యథావిధిగా చీరల వీడియోస్ అయితే వస్తాయి. అట్లా అనుకున్నా, చేస్తున్నా. ఇంకా లాస్ట్ వచ్చింది కాబట్టి ఇంకా only five days, four five డేస్లో అయిపోతుంది కార్తీక మాసం. ఇది గురువారం వీడియో కాబట్టి నేను చెప్తున్నా ఇట్లా అన్నమాట. ఇంకా దర్శనం అయితే దీపాలు వెలిగించుకొని దేవుడి దర్శనం చేసుకున్నాం, బయటకు వచ్చినాం. లోపలైతే ఫోన్ అలో ఉండదు, అందుకోసం అయితే బయట ప్రాంగణం. ఇది లడ్డూ కౌంటరు. ఇక్కడ ద లడ్డూలు తీసేసుకొని ఇంకా శివయ్యను మనస్ఫూర్తిగా మొక్కుకొని ఇక్కడ బొన్న శావ ఇది. ఈ శావ తీయడం కూడా ఒక ఆనవాయితీ ఉంటుంది. ఇంకా మనస్ఫూర్తిగా మా వారైతే మొక్కుతాళ్ళు దేవుణ్ణి. ఇంకా తర్వాత పోచమ్మ తల్లిని దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా అందరు అనుకుంటారు కదా రోజు వీడియోలు తీయదని. ఇంకా మళ్ళీ మన వీడియోస్ అయితే స్టార్ట్ అయితే. ఓం నమ శివాయ.